దేనికి ఆత్రం పనికిరాదు అంటారు. ఆత్రం అంటే ఏంటంటే తొందర, ముందు వెనక చూడకుండా దాని గురించే పనిచేస్తూ ఉండటం ఆత్రం పనికిరాదు అంటారు. ఏంటంటే మనం రోడ్ల మీద కూడా చూస్తున్నాం, అతివేగం అతివేగం ప్రమాదకరం అంటూ ఉంటారు. ఈ ఆతురత అనేది ఏంటంటే అది ఎక్కువైన కొద్దీ మన శరీరంలో అనేక రకాలైన మార్పులు వస్తూ ఉంటాయి. దానివల్ల మన ఆరోగ్య పరిస్థితులు మారుతూ ఉంటాయి. అది కాకుండా మన దీక్ష అనేది ఉండి అది కూడా ఉంటుంది అన్నమాట. సంస్కృతంలో సేయింగ్ ఉంది, విద్యాతురాణం న సుఖం న నిద్ర, కామాతురాణం నా భయం నా లజ్జ. అంటే చదువుకోవాలి, తొందరగా విద్యార్జన చేయాలి అనుకునేటువంటి వాళ్ళకి ఆతురత ఉంటుందట. ఆ ఆతురతలో వాళ్ళకి సుఖం నిద్ర ఉండదు. అంటే నిద్రాహారాలు మానేసి కష్టపడ్డారు, చదువుకుంటున్నారు అని చెప్తారే అట్లా అన్నమాట. అదేవిధంగా కామవాంఛ అంటే lust, ఓకే, సంభోగం, స్త్రీతోనో పురుషునితోనో సుఖం అనుభవించాలి అనేటువంటి వాటి ఉన్నవాళ్ళకి, అట్లాంటి కామవాంఛలు ఉన్న వాళ్ళకి నా భయం నా లజ్జ, వాళ్ళకి భయం ఉండదుట, సిగ్గు ఉండదు అంటూ ఉంటారు. సిగ్గు ఎగ్గు లేకుండా తిరుగుతున్నారు వాళ్ళు అంటూ ఉంటారు. కొందరు పిల్లలు రోడ్ల మీద చూస్తూ ఉంటాం, అట్లా పొదివి పట్టుకుని పోతూ ఉంటారు ఆడమ్మగా. పార్కుల్లో చూస్తుంటాం. ఎక్కడైనా కానీ సంఘం, మిగతా వాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు, ఇవి ఏం వాళ్ళకి పట్టవు. ఆ క్షణంలో వాళ్ళు ఏదైతే పొందగలరో అదే పొందాలని చూస్తూ ఉంటారు. కామాతురాణం నా భయం నా లజ్జ, విద్యాతురాణం నా సుఖం నా నిద్ర. మన ఏంటి మంచి విషయాల పట్ల ఆతురత ఉండాలి, కొంచెం చెడు విషయాలు అట్లాంటి వాటి పట్ల మాత్రం అసలు ఆతురత ఉండకూడదు. నీ వాళ్ళు ఎక్కడికి పోతారు, నీ వాళ్ళైతే నీ దగ్గర ఉంటారు. అదేవిధంగా మన లైఫ్ స్పాన్ అంతా తెలియదు, అందుకని వీళ్ళందరూ తొందరగా విద్యా సముపార్జన చేయాలని చెబుతారు పెద్దలు. విద్యాతురాణం నా సుఖం నిద్ర, కామాతురాణం నా భయం నా లజ్జ.